మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
సార్, ఇప్పుడు ఒక్కొక్క మాట మాట్లాడుకుందాం. సకల జనుల సమ్మె తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకమైనటువంటి భాగం అది. దాని పాత్రే సపరేట్ అసలు వాస్తవానికి. అయితే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు మిమ్మల్ని పిలిచి, విఠల్ నీకు ఎమ్మెల్సీ ఇస్తాను, నువ్వు రాజకీయాల్లోకి వద్దు, కానీ నీకు ఇంట్రెస్ట్ ఉంది, మీది త్యాగాల కుటుంబం, కానీ సకల జనుల సమ్మెను విరమించేటట్టు చెయ్యి అని మీకు ఆఫర్ ఇచ్చాడట. కానీ వదులుకొని నాకు ఉద్యమం మాత్రమే కావాలని మీరు అన్నారనేది అసలు ఏం జరిగింది?
రెండు రకాల అప్పుడున్నటువంటి నాయకులు ఇలా మీరు మనసు విప్పి మాట్లాడుతున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఈ విషయాలు బయట చాలామందికి చెప్పలేదు కూడా. రాజశేఖర రెడ్డి గారు టూ థౌజండ్ ఎయిట్లో ఎప్పుడైతే సిక్స్టీన్ ఆరు వందల పది జియోని ఒక అద్భుతమైనటువంటి పోరాటంగా తీసుకొని గిరిలాన్ కమిషన్ తోటి నిండు శాసనసభని పదిహేను రోజులు అసెంబ్లీని స్లాట్ అంటాం కదా, అసెంబ్లీని మొత్తం స్టాల్ చేసినట్టుగా బంద్ చేసినటువంటి కార్యక్రమాలు మేము తీసుకున్నాం. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఒక ఇంటెలిజెన్స్ ఐబీ డిఎస్పిని పిలిపించుకొని నన్ను స్వతహాగా వారి ఇప్పుడున్నటువంటి రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఆఫర్ ఇచ్చారు.
రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి గారు,
రాజశేఖర రెడ్డి గారే పిలిపించి ఎందుకు ఇవంతా ఏంది, ఆంధ్ర ఏంది, తెలంగాణ ఏంది, అన్ని అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేయడానికే నేను ఇవాళ జలయజ్ఞం అనే కార్యక్రమం అద్భుతంగా తీసుకుంటే మీరేంది అసలు మీరే ఉచిగొల్పుతున్నారు, రాజకీయ నాయకులను ఏమైనా చేయగలుగుతాం, మీలాంటి వాళ్ళు ఉసిగొల్పడంతో మాకు కష్టమవుతుంది ఈ ఉద్యమాన్ని కంట్రోల్ చేయడం, మీకు ఎందుకు రాజకీయాలు, మీ ఆర్థిక పరిస్థితి ఏంది, మీ పరిస్థితులు ఏంటి, మీ కుటుంబ నేపథ్యం ఏంటి, హ్యా హ్యాపీగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా ఇస్తాను పొమ్మని ఆ రోజు నాకు ఇచ్చారు ఆఫర్ టూ థౌజండ్ ఎయిట్లో. అన్నాను, సార్ మీ ఆర్ నీ ఆఫర్కి చాలా సంతోషం, ధన్యవాదాలు, కానీ తెలంగాణ రాష్ట్ర సాధన దిశగా మేము ప్రజల కోసం కొట్లాడుతుంది తప్ప మీకు ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం కాదు. ఒక రాష్ట్ర సాధన ఒక విశాలమైన దృక్పథం, ఆంధ్రప్రదేశ్ ఎట్టయితే కలిసిపోయినాయో విడిపోవాలని ప్రజలు అనుకుంటున్నారు కాబట్టి దానికి అనుగుణంగా మేము పోరాడుతున్నాం. ఈ పోరాటాన్ని మీరు వ్యక్తిగతంగా తీసుకోవద్దు, ఇది ఒక ప్రజా ఉద్యమం, ప్రజల పోరాటం. నా ఉద్య మీరు నమ్ మీరు ఒప్పుకోకపోవచ్చు కానీ రెండు రాష్ట్రాలు విభజన జరిగితేనే అటు ఆంధ్ర ప్రాంతం బాగుపడుతుంది, తెలంగాణ ప్రాంతం బాగుపడుతుంది. ఆ ఉదయం ఆయనతో వాదించిన వ్యక్తి నేను, రాజశేఖర రెడ్డి గారిని. ఆంధ్ర ప్రాంతంలో నేను చెప్పాను ఆయనకు, సార్ మీరు మీరు ముఖ్యమంత్రి ఉన్నారు సార్, ఆంధ్రలో ఈ నిమ్స్ ఎందుకు లేదు, ఆంధ్రలో ఒక హైదరాబాద్ యూనివర్సిటీ ఎందుకు లేదు, ఆంధ్రలో డిఎంఆర్ ఎందుకు లేదు, ఆంధ్ర డిఫెన్స్ కంపెనీస్లు ఏం లేవు, ఎందుకు మీరు మరి ఆంధ్ర ప్రాంతం డెవలప్మెంట్ గురించి ఆలోచించట్లేదు అని అంటే ఆయన నన్నే క్లాస్ వీకడానికి వచ్చినా అని ఒక జోకీగా తీసుకొని, సరేనా ఆయన ఇష్టం, నీలాంటోడు ఉండబట్టుకు ఇట్లా ఉద్యమాలు నడుస్తున్నాయి అని ఒక ఒక సెటైరికల్గా భుజం తట్టి మనసులో ఏం పెట్టుకోకుండా పంపించిన గొప్ప వ్యక్తి నేను.
వాస్ <laughs>
అంటే రాజకీయాలకు అతీతంగా రాజశేఖర రెడ్డిగా నా కోణంలో చూస్తాను నేను.
అవును.
సో అప్పుడే
సరే, మీ వాదాన్ని వ్యతిరేకించినా సరే, మీకు ఆఫర్ ఇచ్చి లొంగ తీసుకుందాం అనుకున్నా సరే, మీరు లొంగకపోయినా సరే అప్రిషియేట్ చేసి పంపించారు తప్ప ఏమనలేదు.
ఎగ్జాక్ట్లీ అప్రిషియేట్ చేసి పంపి చేయమనలేదు.
ఓకే.
తర్వాత సరే కొంతమంది రాజకీయ నాయకులు మా పైన ఆంధ్ర ప్రాంతం, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం కొంతమంది నాయకులు కక్షగట్టి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఒకటి కాదు రెండు కాదు పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు నేను నేను ఇచ్చిన స్టేట్మెంట్స్ కావచ్చు, నేను చేసినటువంటి ప్రకటనలు కావచ్చు, ఇవన్నీ పేపర్ స్టేట్మెంట్ కటింగ్ పెట్టి రాజశేఖర రెడ్డి గారికి ఇచ్చారు. రాజశేఖర రెడ్డి గారికి ఇస్తే ఆయన ఏదో క్యాజువల్గా సంతకం పెట్టాడు, అది ఫైలు మూమెంట్ అయింది, డిస్మిసల్ స్టేజ్కి వెళ్ళాలని చేసిరు, ఆ ప్రయత్నం చేశారు. రాజశేఖర రెడ్డి గారు మరి మళ్ళీ గెలిచిన తర్వాత ఆయన లేకపోవడం, ఆ ఫైల్ ఎక్కడో మూలకు పోవడం అనేది జరిగింది. అది it's fact. అంటే మా వ్యక్తిగతంగా నా పైన దాడుల సంగతి చెప్తాను, ఎందుకంటే నేను దాడులు అనేక దాడులు జరిగినా నేను ఎప్పుడు చెప్పలే.
అవును.
మీరు మొదటిసారి నాకు ఏ జర్నలిస్ట్ క్వశ్చన్ అడగలేదు, మొదటిసారి మీరు అడుగుతున్నారు కాబట్టి.
<chuckles>
ఆ రోజులు ఎందుకు చెప్పలేదంటే లక్షలాది మంది మా వెనకాల ఉన్నారు, వేలాది మంది ఉద్యోగులు మా వెనకాల ఉన్నారు. ఇప్పుడు సైన్యంలో సైనాధికారిని కొట్టగలిగితే సైన్యం వారిపోతుంది.
అవును.
మేము చేస్తున్న పోరాటం అట్లాంటిది. సో సైనాధికారికే నష్టం జరిగితే సైన్యం నిలబడదు, చల్లా చెదరవుతుంది. సో కాబట్టి సైనాధికారికి ఎన్ని రకాల ఒత్తిడి వచ్చినా, ఎన్ని రకాల వ్యక్తిగతంగా అవమానాలు జరిగినా, వ్యక్తిగతంగా నష్టం జరిగినా ఒక ఆత్మస్థైర్యం కోల్పోవద్దు. సైన్ అంటే మా ఉద్యమకారులు ఆస్తుస్థైర్యం కోల్పోవద్దని నా టార్గెట్స్ నేను ఎప్పుడు చెప్పలే. సో కిరణ్ కుమార్ రెడ్డి గారు కొంత ఎక్స్ట్రీమ్గా మా పైన టార్గెట్ చేశారు. సకల జన సమ్మె కావచ్చు, సహాయ నిరాకరణ కావచ్చు, సాగరహారం కావచ్చు. సరే వాళ్ళ ఆ రోజు మీకు తెలుసు కిరణ్ కుమార్ ఇప్పుడు మా బీజేపీ పార్టీలో ఉన్నారు, అది వేరే విషయం.
అవును.
కానీ నాకు వ్యక్తిగతంగా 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 నాకు చాలా మంచి వ్యక్తే.
అవును. అవును. మీ పార్టీలోనే ఉన్నారు. ఆ పాయింట్ మీరు తీయొద్దు అసలు, మీరు పార్టీకి అతీతం ఇక్కడ. అవును. అవును.
మా ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు కూడా నాకు పరిచయం. కానీ ఆయన ఒక సమైక్యాంధ్ర నిదానాన్ని ఎత్తుకున్నాడు, మేము తెలంగాణ ఉద్యమాన్ని ఎత్తుకున్నాం. ఆయన ఆయనకు నాకు ఒక రకమైన ఘర్షణ వాతావరణం ఎక్కడ ప్రారంభమైందంటే, కేంద్ర ప్రభుత్వం అప్పట్లో సోనియా గాంధీ గారు కోర్ కమిటీ వేశారు. మీకు ఐడియా ఉంది, సకల సమ్మె ఇవన్నీ అయిపోయినాయి.
అవును. అవును.
సోనియా గాంధీ గారు కోర్ కమిటీ వేసిన తర్వాత ఆంధ్ర ప్రాంతం నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎందుకు సమైక్య రాష్ట్రం సమైక్యంగా ఉండాలని ఎందుకు కోరుకుంటున్నారో ఆయన రిప్రజెంట్ చేయాలి, because as a chief minister of state.
అవును. అవును. అవును.
So Telangana ప్రాంతం నుంచి వకాల్తా పుచ్చుకున్నటువంటి అప్పటి డిప్యూటీ సీఎం దామోదర్ రాజనరసింహ గారు ఇప్పుడు హెల్త్ మినిస్టర్గా ఉన్నారు.
దామోదర్ రాజనరసింహ. అవునవును. హ్మ్.
వారు తెలంగాణ ప్రాంతం నుంచి ఎందుకు రాష్ట్రం విభజన జరగాలన్నటువంటి బాధ్యత ఈయనకు అప్పచెప్పింది కోర్ కమిటీ.
హ్మ్.
ఇద్దరు అనమాట, ఇద్దరు వాదనలు కోర్ కమిటీ ముందు ఎందుకు రాష్ట్రం కలిసి ఉండాలి అని ఆయన చెప్పాలి, ఎందుకు విడిపోవాలని ఈయన చెప్పాలి,
హ్మ్. <laughs> ఎందుకు విడిపోవాలి? మళ్ళీ ఉమ్మడి రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి, ఈయన ఉప ముఖ్యమంత్రి.
ఉప ముఖ్యమంత్రి.
<laughs>
సో ఆ కోణంలో దామోదర్ రాజు మాకు బాగా చాలా పరిచయము.
హ్మ్.
నన్ను పిలిచి నాతో పాటు కొంతమంది, అంటే నేను కోఆర్డినేషన్ చేసి చాలామంది ఎక్స్పర్ట్స్ని కూర్చొని ఒక వన్ మంత్ దామోదర్ రాజనరసింహ గారికి ఒక వన్ మంత్ బ్రీఫింగ్ చేశాం. అంటే ఆయనకు తెలుసు, తెలవని కాదు కానీ తక్కువ చేయడం కాదు, బట్ అనేక రకాల నీళ్లు, నిధులు, నియామకాలు, ఉద్యోగాలు, భాష, సంస్కృతి, ప్రాంతం, వనరులు అన్నిటికి మించి ఇక్కడ తెలంగాణలో నక్సల్బరి ఎందుకు ఉద్యమం వచ్చింది, ఎందుకు సాయుధ పోరాటం వచ్చింది, బడుగు బలహీన వర్గాల పరిస్థితి ఏంటి, what is social engineering, ఇవన్నీ కూడా ఒక రెండు వందల పేజీల రిపోర్ట్ మేము తయారు చేశాం.
Okay.
Two hundred page report ఆయన బాగా ఆవహించుకొని దాన్ని అర్థం చేసుకొని కోర్ కమిటీలో సమైక్యాంధ్ర ఎందుకు ఉండాలని పదిహేను నిమిషాలు కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పగలిగితే ఎందుకు విడిపోవాలని గంటన్నర చెప్పాడు ఈయన.
<laughs>
అక్కడ సోనియా గాంధీ గారు అట్రాక్ట్ అయ్యారు దామోదర్ రాజనరసింహ విషయం. ఈ డిమాండ్లో న్యాయబద్ధం ఉంది. విద్యార్థుల పోరాటాలు, విద్యార్థుల ఆత్మతర్పణలు, ఉద్యోగుల పోరాటాలు. ఇవాళ నేను చాలా స్పష్టంగా చెప్పగలుగుతున్న కార్తీక్ అన్న, just because of Sonia Gandhi the Telangana is delivered. Telangana వచ్చింది అంటే పార్టీలకు అతీతంగా సోనియా గాంధీ గారి బొమ్మ ప్రతి ఇంట్లో పెట్టుకోవాలి తెలంగాణ ప్రజలు.
మీరు ఓపెన్గా మాట్లాడుతున్నా నేను అనుకుంటున్నాను, ఎందుకంటే మీరు బీజేపీలో నా మాట చెప్పగలుగుతున్నారు అంటే మీరు నిజంగా ఓపెన్గా మాట్లాడుతున్నారు.
నేను ఓపెన్గా మాట్లాడు ఎగ్జాక్ట్లీ వంద శాతం కేవలం సోనియా గాంధీ గారి నిర్ణయం కారణంగా. సోనియా గాంధీ గారు కూడా ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? ఇక్కడ పో రాజకీయ పార్టీల పోరాటాన్ని ఆయన ఆమె ఎప్పుడు పట్టించుకోలే. రాజకీయ పార్టీల పోరాట రాజకీయ అవసరాల కోసం చూసింది. కానీ విద్యార్థుల పోరాటాలు, విద్యార్థుల ఆత్మబలిదానాలు, ఉద్యోగుల పోరా ఉద్యోగులకు ఏం సంబంధం? ఉద్యోగులు సకల జనుల సంబంధం నలభై రెండు రోజులు ఎందుకు రోడ్ల మీదకి వచ్చారని అర్థం చేసుకొని రెండు దసరాకు దీపావళికి జీతాలు లేవన్నా, రెండు పండుగలు పోయినాయి అప్పుడు.
కాదు, ముప్పై ఒకటో తారీఖు జీతం చేసుకోవాల్సినటువంటి వాళ్ళు. <laughs> అవును అవును
సో అక్కడ దామోదర్ రాజనరసింహ గారు ఇచ్చినటువంటి సోషల్ ఇంజనీరింగ్ రిపోర్ట్, ఇక్కడ ఎందుకు సాయుధ పోరాటం వస్తుంది, ఎందుకు నక్సల్ బరి ఉద్యమం ఇక్కడే ప్రారంభమైంది, ఎందుకు తెలంగాణ ఉద్యమం పదే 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 ఇక్కడ నడుస్తూ ఉందని ఆమె అర్థం చేసుకుంది. ఆ కాజును అర్థం చేసుకుంది కాబట్టి తెలంగాణ ప్రజల మనోభావాలను అర్థం చేసుకొని ఈ దామోదర్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ద్వారా ఆమె అర్థం చేసుకొని she has strongly taken a decision to deliver Telangana. మీరు ఆమె ఆమె నిర్ణయాన్ని దేశ ప్రజల్లో, దేశ పార్లమెంట్లో ఐదు వందల నలభై రెండు మందిలో కొద్ది మంది తప్ప అందరూ వ్యతిరేకించారు. అంటే నేను రాజకీయాల పార్టీలకు వ్యతిరేకంగా అతీతంగా చెప్తాను.
అవును.
ఆమె స్టబన్గా నిలబడ్డది పార్లమెంటు వేదికగా. తెలంగాణ ఎంపీలు పోరాడినా, వద్దని ఆంధ్ర ప్రాంత ఎంపీలు పోరాడినా, దానికి బెంగాలీ లాంటి ఎంపీలు తోడైనా, ఒక నాకు తెలిసి పార్లమెంట్లో అంత గందరగోళమైన వాతావరణంలో బిల్లు పాస్ అయిన రాష్ట్ర ఈ దేశ చరిత్ర ఇంకోటి లేదు.
తలుపులు మూసి
కేవలం ఒకే ఒక బిల్లు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి టిల్ టుడే అంత గందరగోళంగా తలుపులు మూసేసి పెప్పర్ స్ప్రే స్ప్రెడ్ చేసేసి ఒక యుద్ధ వాతావరణం సృష్టించినా సరే సోనియా గాంధీ యొక్క స్టబన్ నిర్ణయం కారణంగా అది బిల్లు పాస్ అయింది. ఒకవేళ ఆమె అంత స్ట్రాంగ్ నిర్ణయం తీసుకోకుండా ఉండి ఉంటే ఇవాళ తెలంగాణ ఇంకెప్పటికి వచ్చేదో రాదో మాకు తెలియదు కాదు. ఇక ఒక ఒక రెండు రాష్ట్రాలు అభివృద్ధి చెందడానికి ఒక మార్గాన్ని సుగమం చేసినటువంటి ఘనత ఆమె వ్యక్తిగతంగా నష్టపోయినా సరే, పార్టీగా నష్టపోయినా సరే, పార్టీగా ఆంధ్ర తెలంగాణ నష్టపోయినా సరే ఆమె తెలంగాణ డెలివరీ చేసిందంటే అప్పుడు జస్ట్ because of Damodar లాంటి వాళ్ళు కావచ్చు, కేసీఆర్ గారి పోరాటం నేను తక్కువేం చేయట్లేదు.
తెలంగాణ తెలంగాణ వచ్చింది అనుకున్న రోజు.
వారి పోరాటం పద్నాలుగేళ్ళు టూ థౌజండ్ వన్ నుంచి ఫిఫ్టీన్ వరకు అందరం సమిష్టి పోరాటం ఒత్తిడి మేరకు, దామోదర్ రాజనరసింహ గారి ప్రజెంటేషన్ మేరకు, మా కిరణ్ కుమార్ గారు ఇచ్చిన బ్రీఫ్ ప్రజెంటేషన్ వరకు తెలంగాణ రాష్ట్రం డెలివరీ అయింది.
<laughs>
సో ఆ ఆ క్రియాశీలమైనటువంటి ఆ పోరాటంలో దగ్గరుండి చూసిన వ్యక్తిగా నాకు అదృష్టం దక్కింది. అంతకన్నా బహుశా ఈ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మీరన్న మంత్రులు అవన్నీ గొప్ప ఏం కాదు. తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేసినటువంటి నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏదైతే ట్యాగ్లైన్ డెవలప్ చేసుకొని జయశంకర్ లాంటి ఒక స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళి, విద్యార్థుల త్యాగాల స్ఫూర్తిని తీసుకొని, అమరుల త్యాగాలను స్ఫూర్తి తీసుకొని, కవులు, కళాకారుల, రచయితల త్యాగాలను తీసుకొని, అన్నిటి మించి సాయుధ పోరాట త్యాగాలు తీసుకొని, ఇవన్నిటికీ వాటి మమ్మల్ని నడిపించినాయి అంతే. మేము మాదే గొప్ప వ్యక్తి ఏం కాదు. ఈ సమాజంలో ఉన్నటువంటి పోరాటం, ఈ తెలంగాణ గడ్డపై ఉన్నటువంటి మట్టి వాసనే మమ్మల్ని నడిపించింది.